దసరా రోజు తింటాము. నిన్న గురువారం కాబట్టి దీనిలో ఇలా అయితే ఫ్రెష్గా మటన్ తీసుకొచ్చినాము.
Three, four.
ముక్క చెక్క
Hey guys, welcome to day after Dasara. This is day two of uh, next day of Dasara.
Ready అవుతున్నా. నిన్న నాన్ వెజ్ లేదు కాబట్టి పూజ చేసినాక నాన్ వెజ్ వండుతా.
And this is Bujo గారి కోసం.
O G ఎప్పుడు రిలీజ్ అయింది గాయస్, మేము ఇప్పుడు వెళ్తున్నాం సినిమాకి.
హాయ్ బేటా, అందరికీ నమస్తే. దసరా అయితే అయిపోయింది బేటా. చూస్తుండగా నవరాత్రులు గడిచిపోయినాయి, దసరా అయిపోయింది. ఈ రోజు మా పిల్లలు అన్ని తింగర తింగర పని చేస్తారు నాన్న. ఈ రోజు మంచి హాయిగా మటన్ తెచ్చుకొని తినేయడం, అమ్మమ్మల ఊరు పోయేసి వద్దాం అనుకున్నాము. సడన్ గా ఏం చేసిర్రు, సినిమా ప్లాన్ చేసిర్రు. ఏంటి pawan kalyan సినిమానంట. అందుకే మా గ్యాంగ్ అంతా వెళ్తున్నాం సినిమా, ఓజీ సినిమానంట. నవరాత్రులలో మూడేళ్ల కొలైతే నాన్ వెజ్ తినట్లేదు బెట్ట. దసరా రోజు అంటే తీసుకోరాలేదు, నిన్న గురువారం కాబట్టి దసరా రోజు తింటాము. నిన్న గురువారం కాబట్టి దీనిలో ఎలా అయితే ఫ్రెష్ గా మటన్ తీసుకొచ్చినాము. ఆ పిల్లలకు బోటి తీసుకొచ్చినాము. ఇప్పుడైతే వండేద్దాం. కిలోన్నరే మటన్ నాన్న. సరే పక్కన అల్లం వెల్లుల్లి పేస్ట్. సారి అయితే విజయదశమి హ్యాపీ హ్యాపీగా గడిచిపోయింది నాన్న. చాలా సంతోషంతోని మంచిగా అసలు షాపింగ్ గిట్ట సారి చాలానే చేసేసినాం. ఎందుకంటే ఏదో ఈసారి వైబ్ అయితే చాలా ఫ్రెష్గా ఉంది బేట. ఈ రోజు కూడా మూవీకి వచ్చినాం కదా, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకో లోపలికెళ్ళి ఇట్లా వచ్చేస్తుంది సంతోషం.
అంత వీడియోకే గాయస్, మా ఇట్లనే ఉంటది.
లే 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 ఇసొంటి సోమరిపోతులను తిట్టొచ్చు గాయస్.
ఎడిట్లో
ఇసొంటి సోమరి పిల్లల్ని ఏమనాలే, లేచింది కాలు ముగ్గేసింది కూసుంది అంతే.
కాదు, లేదు లేదు, థ్రోట్ పెయిన్ వస్తుంది ఫర్ సమ్ రీజన్స్.
మటన్ వేసేస్తున్నా.
అంటే గొంతు బాగా పెయిన్ వచ్చింది. వన్ వీక్ నుంచి నాకు నిద్ర లేదు.
అవును నాన్న, ఫ్రిడ్జ్ లో వాటర్ తీసుకొని తాగితే ఏం కాదా?
సరిపోయారు ఇద్దరూను.
అవును.
గాయ అంటే
కొద్దిసేపు మగ్గని
three four five six seven.
చెంచా కలిపి. ఇది నల్ల కొబ్బరి పొడి బేట, ఫ్రెష్. మీకు కావాలన్నా కానీ ఆర్డర్ పెట్టుకోండి బేట, ఫ్రెష్ చేసేస్తా. ఏ గ్రేడ్ కొబ్బరి పొడి బేట, సూపర్ ఉంటుంది. నేనైతే నిల్వ పెట్టుకుంటా నిల్వ వరకైనా. రెండు నెలల కింద కొట్టిన పొడి బేట, నేను అమ్మవారికి చేసినప్పుడు ఫ్రెష్ ఉంటది.
మనకు గరం మసాలా కావాలన్నా నేను చేసేది బెట్ట మటన్లోకి వేసేది ఓన్ గరం మసాలా ఇలా తయారు చేస్తాను. లవంగాలు, సాజీరా, దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు. ఓన్ గరం మసాలా సూపర్ టేస్ట్ అవుతుంది. ఇది లేతదంట, అందుకే తక్కువ పోసేస్తున్నాం వాటర్. గరం మసాలా వేసేసిన బెట్టి ఇక కుక్కర్ మూత పెట్టేద్దాం. బూజోకి భైరవికి నిన్న మా బూజో భైరవి సూపర్ రెడీ అయిండ్రు బేట. వీడియో చూసిరుగా బేట, సూపర్ రెడీ అయ్యారు కదా మా పిల్లలు. వీలైతే భైరవికి లంగా తీసుకుందాం నాన్న దీపావళికి. కొద్దిగా పసుపు వేస్తా బేట అంతే వీళ్ళకి. దసరా, బోనాలు, సంక్రాంతి పండుగ అంటేనే కించ్కట్ బోటి స్పెషల్ తెలంగాణలో బోటి మటన్ అయితే అసలు రోజు రోజుకు ఎట్లా మారిపోతున్నాయి బేట అంటే పండగలు కానీ మనుషులు మారుతురా పండగలు మారుతున్నాయా తెలియట్లేదు. మా చిన్నగా ఉన్నప్పుడు దసరా రోజు అయితే కంపల్సరీ కొత్త బట్టలు. ఆ రోజు ఎంత సంతోషం ఆ దసరా కొత్త బట్టలు వేసుకొని. మా నాన్న ఏం చేస్తుండంటే ఏదైనా ఒక ఐటమ్ కొంటుండే, ఎండి అన్నా గోల్డ్ అన్నా ఏదైనా కొనుక్కుంటుండే చిన్న చిన్నగా, పెద్దవి కావు చిన్న చిన్నవి కొంటుండే. ఏమన్నా ఎంజాయ్ ఆ పిల్లలతో పాటు పోయి జంబి చెట్ల కాడికి పోయి జంబి తీసుకురావడము, అందరు కలవడము. సంవత్సరం సంవత్సరం అందరిలో ఒకటే మార్పులు వస్తున్నాయి నాన్న. అసలు ఈసారి ఎవరి ఇళ్ళలో కోలు ఎక్కడినా వాళ్ళకి ఎవరి కలవనికైతే టైం లేదు, అంత బిజీలు అయిపోయినాం మన పనులు. కొబ్బరి పొడి గిట్ట వేయట్లేదు బేట, ఆల్రెడీ ఇట్లా కొట్టి పెట్టుకుంటా బెట్ట, నేను ఇట్లా కొట్టి పెడతా. పండగలప్పుడు మటన్ ముదిరిందే ఉంటుంది బేట, ఎంత తెలిసిన వాళ్ళ దగ్గర తెచ్చిన అది లేతది అన్నట్టు అసలు ఉడకలేదు. పది విజిల్లు పెట్టిన ఉడకలేదు, మళ్ళీ పెట్టిన. ఇది మా బైరిస్ మా పిల్లలకు రెడీ. ముక్క చెక్క ఇట్లా చాలా ఉంటాయి బెట్ట. పూరి, గారె, మటన్ ధూమ్ ధామ్ ఉంటుంది రెండు మూడు రోజులు తెలంగాణలో అయితే.
పండుకు అబ్బా ఉమ్.
ఇగో ఆంటీ వాళ్ళ గ్యాంగ్, ఆంటీ వాళ్ళ అక్క. You.
అక్క కూతురు.
అక్క కూతురు.
గాయస్, మేము ఫస్ట్ టైం పెద్దమ్మతో కలిసి సినిమాకి పోతున్నాము. మా చెల్లి డిక్కీలో పడేసినాం దాన్ని. మా పెద్దమ్మ ఏమో తీసుకొచ్చిందంటే, ఏం తెచ్చినావు పెద్దమ్మ?
గారెలు.
గారెలు తీసుకొచ్చిందట సినిమాలకి. కాదు, పండుగ గారెలు చేస్తే సినిమాకి కూడా తీసుకోవచ్చు అని మా పెద్దమ్మని నేర్పించింది. నాకు పాప్కార్న్ ఎక్కడ ఇప్పియాల్సి వస్తుంది అని చెప్పి గారెలు తీసుకొచ్చింది చూసిండ్రు అసలు. అగో మా చెల్లి, మా రాజేశ్వరి అక్క, మా మమ్మీ. ఇంకా మేమైతే ఏఎంబిలో బుక్ చేసినాము ఓజీకి. అక్కడికి వెళ్ళిపోయాము. క్రౌడ్ చూస్తున్నారా ఎంత మంది ఉన్నారు. అట్లానే టైం కూడా కొంచెం లేట్ అయింది అనమాట వెళ్ళేసరికి. ఈ లోపు మిక్కీ మౌస్ ని అక్కడ ఉన్న డిస్నీ క్యారెక్టర్స్ తో ఫొటోస్ దిగిన వాళ్ళకి చాక్లెట్ ఇచ్చారు. I was so happy. And ఇంకా OG అయితే చెప్పనక్కర్లేదు. O G is O G. I just love the film. The background score కానీ స్టోరీ ప్లాట్ కానీ నాకు మస్తు నచ్చింది. It was a freaking blood bath. మస్తు అంటే మస్తు ఉంది. అండ్ saaho ఇన్ బిట్వీన్ కూడా చాలా బాగుంది. And yeah, that's it for the day. అట్లనే ఇక్కడ నుంచి మేము ఐకియా వెళ్ళినాము. పెద్దమ్మ ఎప్పుడు చూడలేదు అనమాట. మేమంటే వెళ్ళినాం చాలా సార్లు కానీ. సో పెద్దమ్మ కోసం ఐకియాకి వెళ్ళి అక్కడ అంతా చూపించేసి ఇంటికి వచ్చేసాం. And please let me know how did you like the O G.